నేడు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే మరియు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు గారి మరియు రాష్ట్ర యువ నాయకులు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి ఆదేశానుసారం మహాత్మా గాంధీ పేరు తొలగించడం ఒక సాధారణ పరిపాలన మార్పు కాదు, అది గాంధీ సిద్ధాంతాలపై దాడి అని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదివారం బాన్సువాడ నియోజకవర్గ బాన్సువాడ పట్టణ కేంద్రంలోని మహాత్మా గాంధీ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గ్రామీణ పేదలకు ఉపాధి హామీ అనే భావన గాంధీ ఆలోచన నుంచే వచ్చిందన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005 యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ యొక్క మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చారని వారన్నారు. గాంధీ గారి పేరును తొలగించి బీజేపీ ప్రభుత్వం రాజకీయం చేయాలని చూస్తోందని, దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరును యథావిధిగా పెట్టే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని అన్నారు.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం గత పార్లమెంటు సమావేశంలో మహాత్మా గాంధీ ఉపాధి పథకం పేరు మార్పిడిని ఈరోజు యావత్ భారతదేశం కూడా ఆ యొక్క నిర్ణయాన్ని ఈరోజు వ్యతిరేకిస్తున్నది. ఎందుకోసం అంటే స్వతంత్ర భారతదేశంలో ఈరోజు బ్రిటిష్ పాలన పైన వ్యతిరేకించి ఈరోజు స్వతంత్రం తెచ్చిన ఘనత ఈరోజు మహాత్మా గాంధీది ఉన్నది.
ఏదైతే ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఒక చట్టాన్ని తెస్తూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం యొక్క పేరును మార్చడం జరిగింది. వాస్తవానికి ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వం పేర్లను మారుస్తూ భారతదేశం యొక్క చరిత్రను మార్చాలనే ఉద్దేశంతో ఇవాళ దేశాన్ని ఎంతో కష్టకాలంలో మంచి పరిపాలనతో దేశానికి ముందుకు నడిపించిన జవహర్లాల్ నెహ్రూ గారి గురించి విపరీతమైన ద్వేషాన్ని నేటి ప్రజానికంలో నింపడం కానీ, అలాగే మహాత్మా గాంధీ పేరును దేశంలో లేకుండా చేయాలనే ఆలోచన కానీ ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే భావిస్తుందో ఇది సమంజసం కాదు. మీరు ఈ స్కీమ్ పేర్లు తొలగించినంత మాత్రాన గాంధీకి ఈ భారతదేశ ప్రజలు మర్చిపోరు. మహాత్మా గాంధీ గారికి మరియు భారతదేశానికి విడదీయలేని బంధం ఉంది. కేవలం అహింస మార్గంలో ఏదైతే వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళను కేవలం తన యొక్క అహింస మార్గంలో పోరాటం సాగించి దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గారిని చిరస్థాయిగా ఈ సృష్టి ఉన్నంత వరకు భారతదేశ ప్రజలు కానీ ప్రపంచ మేధావులు కానీ ఆయనను మర్చిపోలేరు. మళ్ళీ ఏదైతే మీరు పేర్లు మార్చి ప్రజల దృష్టి నుంచి, ప్రజల ఆలోచన నుంచి మహానుభావులను తొలగించాలనుకున్నారో అది ఎటువంటి సాధ్యం కాని పని.
మనము ఈరోజు బాన్సువాడ గాంధీ చౌక్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరు మారుతూ ఏదైతే నల్ల చట్టాలను తెస్తుందో దానికి వ్యతిరేకంగా ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అలాగే మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఉందో అది బడుగు బలహీన వర్గాలు, పేద రైతులకు మన కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం 2005 సంవత్సరంలో ఒక చట్టబద్ధత తెచ్చి మన రైతులను ఆదుకునే విధంగా ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళని అందరినీ ఆదుకునే విధంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళను భద్రత కల్పించడానికి 120 రోజులు హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంచి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో దాన్ని కాలరాస్తూ వికసిత్ భారత్ అనే పేరుతో ఏదైతే చట్టాలను తెస్తుందో దానికి మా కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ తరపున మేము వ్యతిరేకిస్తున్నాం.